మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. మీరంతా క్షేమంగా ఉండాలని మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రభు హస్తం మీకు మెండుగా తోడై ఉండునగాక. కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులు దూరం అయిపోతే కలవరపడతాం, కొంతమంది దగ్గర అయితే సంతోషపడతాం. ఇవి మన జీవితంలో ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. కానీ కొన్నిసార్లు మనం ఊహించని పరిణామాలతో ఒక గొప్ప కార్యాలు మనం చూడాల్సి వస్తుంది. ఇంతకీ నేను చెప్పాల్సిన మాట ఏమిటంటే, ఒక కీర్తనాకారుడు వేదనతో ప్రార్థన చేస్తూ అంటాడు, అయ్యా నన్ను విడవబాకయ్యా, నాకు దూరంగా ఉండబాకయ్యా అని అడుగుతున్నాడు. కీర్తనాకారుడు రాసిన 38వ కీర్తన 21వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది: యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరంగా ఉండకుము. ఎంత బాధాకరంగా ఈ మాటలు పలుకుతున్నాడు భక్తుడు, జాగ్రత్తగా వినండి. అంటే ఇతను తెలిసింది ఏమిటంటే దేవుడు దూరంగా ఉన్నాడు అని. ఇతను ఎరిగింది ఏమిటంటే నన్ను విడిచిపెట్టాడు అని. మనిషికి ఎప్పుడు ఈ ఆలోచనలు వస్తాయి? దేవుడు సహాయకుడిగాను దగ్గరగా ఉంటాడని మనం ఎరిగి ప్రార్థన చేస్తాం. కానీ అప్పుడప్పుడు మనిషి జీవితంలో ఈ అనుమానాలు చోటు చేసుకుంటాయి. ఎందుకు అంటే తాను దేవునికి దూరమైనప్పుడు కానీ, దేవుడు చెప్పింది చేయనప్పుడు కానీ, దేవునికి విరోధమైన కార్యాల్లో పాలు పంచుకున్నప్పుడు కానీ మనస్సాక్షి మనిషిని గద్దిస్తూ ఉంటుంది. మనస్సాక్షి మనిషిని గద్దించినప్పుడు లోబడి మనం ఏదైనా పొరపాటు చేస్తే సరిచేసుకుని ఆయన వైపు తిరిగి ప్రార్థన చేస్తే దేవుడు మరలా కనికరిస్తాడు. కానీ కొన్నిసార్లు మనం పొరపాట్లు సరిచేసుకోక, దేవునికి విరోధమైన సహవాసం మానుకోక, దేవునికి ఇవ్వవలసిన గౌరవం, ప్రేమ, ఆప్యాయత ఆయన్ని సన్మానించకుండా వ్యవహరిస్తే కొన్నిసార్లు మన పరిస్థితులు అంతా తారుమారైపోతూ ఉంటాయి. ఇక తారుమారయ్యాక ఆందోళన, నిద్ర పట్టదు, సమాధానం ఉండదు, ఎవరితో మాట్లాడలేం, చికాకుగా ఉంటాయి. అది ఒక రోగం పట్టినట్టే అనిపిస్తుంది. అసలు విషయం ఏంటంటే నీ ఆత్మీయ జీవితంలో జరిగిన ఒడిదుడుకులు వీటన్నిటికీ కారణం. ఈ దైవజనుడు వెంటనే ప్రభు వైపు తిరిగి నన్ను విడనాడకయ్యా అంటే నాలో కొన్ని పొరపాట్లు జరిగాయి, కొన్ని ఇబ్బందులు జరిగాయి, నీకు విరోధంగా ఆలోచన చేశాను, నన్ను మన్నించు అంటూ తప్పిదాలన్నీ ఒప్పుకుని నన్ను విడవబాకయ్యా అని బ్రతిమలాడుకుంటున్నాడు. మరి ఈ శుభవేళ దేవుడే మనల్ని వదలకుండా ఉంటే మన పోషణ అయినా, మన మార్గంలో వెలుగైనా, మన ప్రయత్నాల్లో సఫలమైన, మన దేహానికి క్షేమమైన, కుటుంబానికి ఆశీర్వాదమైన అన్నీ కలుగుతాయిగా. అంత మాత్రమే కాక ఆత్మీయ ప్రయాణంలో ఎన్ని కార్యాలు దేవుడు చేస్తాడు. ఇక్కడ ఒక చక్కని మాట మీ జ్ఞాపకం చేస్తాను. విడనాడకయ్యా అంటూ తన బాధ ఒకటి చెప్పాడు. ఏమిటా బాధ? పై వాక్యం చదువుతున్నాను. నేను ఉత్తమమైన దానిని అనుసరించుతున్నందుకు వారు నాకు శత్రువులయ్యారు. ఇక్కడ విచిత్రమైన మాట ఏమిటంటే, ఉత్తమైనది, మేలైనది నేను చేయడం మొదలుపెట్టాను. అది చేస్తే దాన్ని బట్టి వాళ్ళు శత్రువులుగా మారిపోయి నన్ను హింసించడం మొదలు పెడుతున్నారు. నేను మంచి చేశాను కదా ప్రభువా, నన్ను విడనాడకయ్యా అంటూ బ్రతిమలాడుతున్నాడు. మరొక మాట అంటాడు కదా, మేలునకు ప్రతిగా కీడు చేస్తా ఉన్నారు. నేనేమో మేలు చేస్తున్నాను, వాడేమో నాకు కీడు చేస్తున్నారు. నేను ఉత్తమైనది అని పట్టుకుని నమ్మకంగా, యథార్థంగా, పవిత్రంగా నడుస్తున్నాను, వాడు నాకు శత్రువులై నన్ను హింసిస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో నీవు నన్ను విడిచిపెడితే నాకెవరు దిక్కు అంటూ బాధతో ఆయన వైపు చేతులెత్తి మనవి చేసి రెండే రెండు మాటలు అంటున్నాడు, విడనాడబాకయ్యా అని. రెండో మాట ఏమిటో తెలుసా? నాకు దూరంగా ఉండబాకు. దేవుడు ఒక జనాంగానికైనా, ఒక విశ్వాసికైనా, సంఘానికైనా దూరంగా ఉంటే ఒకటే మొండి గుర్తు. వెలుగు దూరం అయితే చీకటి దగ్గర అవుతుంది. దేవుడు దూరం అయితే అపవిత్రత దగ్గరకు వస్తుంది. దేవుడు కాస్త దూరం అయితే మనస్సాక్షి మొద్దుబారుతుంది. ఈరోజు నా సేవకుడిగా బ్రతిమలాడుతూ చెప్పగలిగిన మాట, మీ జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా తప్పిదాలుంటే ఒప్పుకొనండి, శత్రుడి మీద చెలరేగితే చెప్పుకొనండి, ఆయన వైపు తిరిగి దూరంగా ఉండబాకయ్యా, అయ్యా నన్ను వదలబాకయ్యా అని నీవు కన్నీటితో ఆయన పాదాల దగ్గర ప్రార్థన చేస్తే ఎంత కరిగిపోతాడో దేవుడు. కదిలిపోవటమే కాదు, కదిలి వస్తాడు. కదిలి రావటమే కాక ఆయన చేయి పట్టుకుని నడిపిస్తే, నేను నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను, నేను నడిపిస్తాను, భయపడకు అంటాడు. అంత మాత్రమే కాదుగా, ఆ తర్వాత దూరంగా ఉండక దగ్గరగా ఉంటే దుష్టుడు నిన్ను సమీపించడుగా. ఆ కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కృప కలుగునగాక, దీవెన కలుగునగాక. కుటుంబం అంతా నీకు దగ్గరగాను నీవు వారిని విడవకుండా చేయబట్టుకుని నడిపించండి. పిల్లల క్షేమం, పెద్దల క్షేమం, ఆరోగ్యం, ఆహారం, ఐక్యత, ఆనందం, రక్షణానందం, ప్రార్థనా జీవితం మెండుగా కలగాలి. శత్రువు గవిని కోల్చబడాలి. నీ బిడ్డలు చేస్తున్న పనిలో నీ హస్తం తోడుగా ఉండాలి. గుప్పిలు విప్పి వాళ్ళ గుండెలో కోరిక తీర్చండి. మొండి సమస్యలు పరిష్కరించండి. సమాధాన సంతోషంతో నడిపించి, రక్షణానందంతో ప్రార్థనా జీవితంలో నడిపించి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.